ఎగ్జిట్ పోల్స్లో ఊహించని ట్విస్ట్, తెదేపాకు పదిహేడు లోక్సభ సీట్లు, ఇండియా టుడే సర్వే. సో మీరు చూసుకున్నట్లయితే సార్వత్రిక ఎన్నికల్లో వైకాపాకు గట్టి షాక్ తగలబోతుంది. ఆంధ్రప్రదేశ్లోని ఇరవై ఐదు లోక్సభ స్థానాల్లో ఇప్పటి వరకు ఎన్నికలు జరిగే అంటే ఇప్పటికిప్పుడే ఎన్నికలు జరిగితే తెలుగుదేశం పార్టీ పదిహేడు లోక్సభ స్థానాలు గెలుచుకోబోతుంది. వైకాపా ఎనిమిది స్థానాలకు పరిమితం కానుంది. మూడ్ ఆఫ్ the nation పేరిట ఇండియా టుడే సంస్థ నిర్వహించిన సర్వేలో ఈ విషయం వెల్లడైంది. దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో నిర్వహించిన సర్వే ఫలితాలను వెల్లడించారు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదిహేను నుంచి జనవరి ఇరవై ఎనిమిది వరకు సర్వే నిర్వహించారన్నమాట. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒక్క అసెంబ్లీ స్థానాల్లో విజయం సాధించిన వైకాపా ఇరవై రెండు లోక్సభ స్థానాలకు గెలుపు ఇక్కడ స్థానాలను గెలుచుకుంది. తెదేపా మూడు స్థానాలకే పరిమితమైంది. ఈసారి ఎన్నికల్లో ఫలితం తారుమారు అవుతాయని ఇండియా టుడే అయితే అంచనా వేసింది. నలభై శాతం ఓటింగ్తో తెలుగుదేశం పార్టీ పదిహేడు లోక్సభ స్థానాలను గెలుచుకోబోతుందని పేర్కొంది. వైకాపా నలభై ఒక శాతం ఓటింగ్తో ఎనిమిది స్థానాలకు పరిమితం కాబోతుందని చెప్తుంది. ఇక తెలంగాణలో అధికార కాంగ్రెస్ పార్టీ పది స్థానాలు గెలుచుకునే అవకాశం అయితే ఉందని చెప్పి చెప్తున్నారు అన్నమాట. సో ఏదేమైనా మొత్తం మీద చూసుకున్నట్లయితే ఏపీలో ఈసారి అయితే ఫలితాలు రివర్స్ కాబోతున్నాయని చెప్పేసి చెప్తున్నారు. ఇది మనకు latest update. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.